వ్యసనాలకు అలవాటు పడిన మగువలు మత్తు కోసం ముఠాల వలలో చిక్కుకుంటున్నారు. భాగ్యనగరంలో drugs తో పట్టుబడుతున్న యువతుల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. drugs mafia ఆగడాలకు అమాయక యువతులు సైతం బలవుతున్నారు. బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుని డ్రగ్ రాకెట్ ఉచ్చులో చిక్కుకుని బయటపడే మార్గం లేక విలవిలలాడిపోతున్నారు. డ్రగ్ రాకెట్ అనే పంజరంలో బందీ అవుతున్నారు యువతులు. గడిచిన రెండు నెలల్లో నార్కోటిక్ పోలీసులకు పలువురు యువతులు పట్టుబడ్డారు. వీరంతా drugs తమతో క్యారీ చేస్తుండగా పోలీసులకు పట్టుబడ్డారు. కొద్ది నెలల క్రితమే వరలక్ష్మి టిఫిన్ సెంటర్ drugs కేసులో అనురాధ అనే యువతి ప్రధాన సూత్రధారిగా పోలీసులు గుర్తించారు. అప్పట్లో సైబరాబాద్ పరిధిలోని మేఖీలా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయింది. అయితే వరలక్ష్మి టిఫిన్ సెంటర్ నిర్వాహకుడు ప్రభాకర్తో పాటు పట్టుబడిన అనురాధ ద్వారా అనేక మంది పేర్లను పోలీసులు సేకరించారు. ఇదే Varalakshmi tiffin centre drugs case వ్యవహారంలో రెండు నెలల నుండి పోలీసులకు దొరకకుండా పరారీలో ఉన్న మరో యువతి లావణ్య. ఈమెను కొద్ది రోజుల క్రితమే నార్సింగ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లావణ్య వద్ద నుండి హెరాయిన్ డ్రగ్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హ్యాండ్ బ్యాగ్ లో drugs ను పెట్టుకొని కన్జ్యూమర్లకు అమ్మేందుకు సిద్ధంగా ఉన్న సమయంలో పక్కా ప్లాన్తో ఆమెను ఆపి పోలీసులు సెర్చ్ చేశారు. ఈమెతో పాటు మరో యువతి ఆర్టిస్టుగా పనిచేసే ఇందిరాను సైతం పోలీసులు అరెస్టు చేశారు. లావణ్య, ఇందిర ఇద్దరికీ ఉనిత్ రెడ్డి అనే యువకుడు drugs అలవాటు చేశాడు. గతంలో వీరు కలిసి ఒక షార్ట్ ఫిల్మ్లోనూ నటించారు. అప్పటి నుండి వీరి ద్వారా drugs బిజినెస్ చేయాలనుకుంటున్న వినీత్ రెడ్డి గోవా, బెంగళూరు నుండి drugs ను తెప్పించేవాడు. నెమ్మదిగా ఇద్దరు యువతులకు drugs అలవాటు చేసిన తర్వాత వీరి ద్వారానే కావాల్సిన కస్టమర్లకు drugs సరఫరా చేసేవాడు. తాజాగా గచ్చిబౌలి పోలీసులు మరో ఇద్దరు యువతులను అరెస్టు చేశారు. అయితే కొద్ది రోజుల క్రితమే డ్రగ్ ప్లేడర్ల టార్చర్ భరించలేక ఒక యువతి పోలీసులను ఆశ్రయించింది. డ్రగ్ సప్లై వేధింపులు తట్టుకోలేక ఒక యువతి బాచుపల్లి మహిళా పోలీస్ స్టేషన్ను ఆశ్రయించింది. సదరు యువతికి drugs ను సులేమన్ అనే వ్యక్తి అలవాటు చేశాడు. గచ్చిబౌలిలోని ఆర్టిస్ట్రా pub, air love pub, club rub పబ్లకు వెళ్లే యువతులను టార్గెట్ చేస్తూ ఉండేవాడు సులేమన్. అయితే drugs అవసరం ఉన్న యువతులను గుర్తించి వారికి ముంబై నుండి తెప్పించిన కొకైన్ సప్లై చేసేవాడు. అలా బాచుపల్లిలో నివాసం ఉండే ఒక వివాహితకు విపరీతమైన drugs ను అలవాటు చేశాడు. అయితే మొదటి దశలో ఆ యువతికి ఫ్రీగా drugs ఇచ్చేవాడు. క్రమక్రమంగా డ్రగ్స్ సప్లయర్స్తో ఆ యువతికి పరిచయాలు పెంచాడు. పలువురు డ్రగ్స్ సప్లయర్ టార్చర్ తట్టుకోలేక యువతి పోలీసును ఆశ్రయించింది. తనకు drugs వాడే ఇరవై మంది కన్జ్యూమర్లు తెలిసిందంటూ వారందరి వివరాలు పోలీసులకు ఇచ్చేసింది. ప్రస్తుతం తొమ్మిది మందికి పోలీసులు నోటీసులు జారీ చేసి విచారణకు పిలిచారు. వీరందరికీ యూరిన్ డోప్ టెస్టులు నిర్వహించారు. వీరిలో ముగ్గురికి పాజిటివ్ వచ్చింది. కొకైన్తో పాటు గాంజా సేవిస్తున్నట్లుగా పోలీసుల పరీక్షలో నిర్ధారణ వెల్లడైంది.
ఇక హైదరాబాద్లో drugs కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది. లింగభేద తేడాలు లేకుండా drugs కి బానిసలుగా మారిపోతున్నారు. ముఖ్యంగా IT industry ఎక్కువగా ఉన్న సైబరాబాద్లో ఈ కల్చర్ మరింత విస్తరించింది. క్లబ్బులు, పబ్బులు, నైట్ పార్టీలకు వచ్చే యువతలను టార్గెట్గా చేసుకుని మత్తు మాఫియా తన సామ్రాజ్యాన్ని విస్తరిస్తుంది. యువతలను మత్తు పదార్థాలకు బానిసలుగా మార్చి వారి ద్వారానే drugs క్రయ విక్రయాలు జరిపేందుకు drug mafia ప్లాన్ చేసింది. drug mafia చేతుల్లో చిక్కుకున్న యువతులు ప్రస్తుతం పోలీసులకు పట్టుబడి జైల్లో జీవితం గడుపుతున్నారు. ఇలా drug mafia యువతలను అడ్డం పెట్టుకుని వ్యాపారం చేస్తూ వారి బంగారు భవిష్యత్తును కటకటాల్లోకి నెడుతున్నారు. ముఖ్యంగా పార్టీలకు వెళ్లే యువతులు ఎవరు కూడా drug mafia డ్రాప్లో పడొద్దని, భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు.